అందరికీ నమస్కారం. kathalapallaki ఛానల్కి స్వాగతం. ఇప్పుడు మనం ఈ బంధం ఏనాటిదో పార్ట్ త్రీ విందాం. కన్నయ్య, నేను తర్వాత చెప్తాను, ముందు వాళ్ళని పిలువు నాన్న అనడంతో హర్ష చరిత వాళ్ళకి కాల్ చేసి రమ్మని చెప్పాడు. ఆ తర్వాత ఇప్పుడు చెప్పుమా, అసలు ఏమైంది అని అడిగాడు హర్ష. దాని సుశీల గారు, కన్నయ్య నీకు చరితకి వారం రోజుల్లో పెళ్ళి, అది మాట్లాడడానికే వాళ్ళని పిలిపించమన్నాను అన్నారు ఆవిడ. ఆ మాటతో అందరూ షాక్గా చూసుకున్నారు ఒకరినొకరు, అసలు ఏం జరుగుతుందో అని. హర్ష అయితే సుశీల గారు ఇచ్చిన షాక్కి వాట్ అని అరిచినట్టే అడిగాడు. సుశీల గారు హర్షను చూసి, అవును కన్నయ్య, వారం రోజుల్లో మీ పెళ్ళి అని అన్నారు. దానికి హర్ష, వాట్ మా, అసలు నువ్వేనా మాట్లాడేది? నేను చరితను తీసుకొచ్చినప్పుడు వన్ ఇయర్ తర్వాత మ్యారేజ్ చేసుకుంటా అంటే ఒప్పుకుని మళ్ళీ ఇప్పుడు నువ్వే వన్ వీక్లో మ్యారేజ్ అంటున్నావేంటి అన్నాడు కొంచెం అసహనంగా. ఆ మాటకు సుశీల గారు, చూడు కన్నయ్య, నేను ఒక్కటే చెప్తున్నాను, మీ ఇద్దరూ ప్రేమించుకున్నారు, సో పెళ్లి చేసుకోవడానికి మీకు అసలు ఎలాంటి ప్రాబ్లం లేదు, బట్ కొంచెం టైం తీసుకోవాలనుకుంటున్నారు అంతేగా, అదేదో ఇప్పుడే పెళ్లి చేసుకోండి, ఇంకా ప్రాబ్లం ఏంటి అని అడిగారు ఆవిడ. ఆ మాటలకి హర్ష, అది కాదుమా అని ఏదో చెప్పబోతుంటే సుశీల గారు ఆగమన్నట్టుగా చేయి చూపించి తన మనసులో, కన్నయ్య ఇప్పుడు కనుక నేను లాక్ చేయకపోతే నువ్వు అస్సలు ఒప్పుకో అనుకుని, చూడు కన్నయ్య, నా చేతుల మీదుగా నీ పెళ్లి జరగాలనుకుంటే ఇప్పుడే చేసుకో, లేదంటే నీకు నచ్చినప్పుడు చేసుకో, నేను అస్సలు అడ్డు చెప్పను. ఆ మాటలకి విజయ్ గారు, ఏంటి సుశీల ఏం మాట్లాడుతున్నావు నువ్వు? మొన్న నువ్వే ఒప్పుకొని ఇప్పుడు నువ్వే కాదంటున్నావు, అంతా నీ ఇష్టమేనా అన్నారు కొంచెం కోపంగా. అది కాదండి అని సుశీల గారు ఏదో చెప్పబోతుంటే, ఏంటి కాదు, వాడు నీకు ఇష్టం లేని పని చేయడని తెలిసి వాడిని ఎమోషనల్ బ్లాక్మెయిల్ చేస్తున్నావా? ఇది వాడి లైఫ్కి సంబంధించిన మ్యాటర్, ఎలాగో పెళ్లి చేసుకోవడానికి ఒప్పుకున్నాడుగా, ఇక నీకు ప్రాబ్లం ఏంటి, వాడికి నచ్చినప్పుడు చేసుకుంటాడు అన్నారు కోపంగా విజయ్ గారు. విజయ్ గారి మాటలకు సుశీల గారు బాధపడుతూ ఉంటే అదంతా చూసిన హర్ష, ఇప్పుడు నేను ఒప్పుకోకపోతే అమ్మ నాన్నల గొడవ జరిగేలా ఉంది, ఎలా అయినా ఎప్పటికైనా చేసుకోవాల్సిందేగా అనుకుని, మా నాకు ఇప్పుడు పెళ్లి చేసుకోవడం ఇష్టమే, నేను మనస్ఫూర్తిగా ఒప్పుకుంటున్నాను అని చెప్పి పైకి వెళ్ళిపోయాడు. ఆ మాటకు సుశీల గారు చాలా సంతోషించి విజయ్ గారు ఇంకా కోపంగానే ఉండడంతో ఆయన దగ్గరికి వెళ్ళి, చూడండి నేను ఏం చేసినా వాడు మంచి కోసమే చేస్తానని మీకు తెలుసు, కానీ ఎందుకని మాత్రం ఇప్పుడు అడక్కండి అని ఆవిడ వాళ్ళ రూమ్లోకి వెళ్ళిపోయారు. విజయ్ గారు కూడా, నిజమే కదా, సుశీల ఏం చేసినా వాడి మంచి కోసమే చేస్తుంది, ఛ నేనే అనవసరంగా తొందరపడి తను అన్ని మాటలు అనేశాను అని అనుకుంటున్నారు. అదంతా విన్న పద్మ, అదేంటి మావయ్య అత్తయ్య ఎందుకు ఇంత సడన్గా డెసిషన్ తీసుకున్నారు, మీరు కొంచెం స్మూత్గా అడుగుంటే చెప్పేవారుగా. ఆ మాటలకి ప్రణయ్, అవునానా అమ్మ అడగొద్దంటే మాత్రం మీరు వదిలేస్తారా?
ఆ మాటలకి విజయ్ గారు చిన్నగా నవ్వి, చూడు ప్రణయ్, మీ అమ్మ ఎప్పుడైనా నాకు చెప్పకుండా డెసిషన్స్ తీసుకుందంటే దానికి నేను ఒప్పుకోనని నాకు చెప్పదు. ఇప్పుడు కూడా నేను ఒప్పుకోనని చెప్పడం లేదు అన్నారు ఆయన. వీళ్ళు ఇలా మాట్లాడుకుంటూ ఉండగానే బయట కారాగిన శబ్దం వినపడి లోపల సుశీల గారు బయట హాల్లోకి వచ్చారు. సుశీల గారు చరిత వాళ్ళని రిసీవ్ చేసుకుని సోఫాలో కూర్చోబెట్టి ఇరు కుటుంబాలు ఒక్కొక్కరిని ఇంట్రడ్యూస్ చేసుకున్న తర్వాత సుశీల గారు పెళ్లి గురించి చెప్పారు. అది విన్న చరిత నాన్నగారైన సురేంద్ర గారు, అదేంటమ్మా మరీ అంత తొందరగా ఎందుకు పెళ్లి చేయాలనుకుంటున్నారు అని అడిగారు. దాని సుశీల గారు, ఏమనుకోకండి అన్నయ్య గారు, నా తొందర నాది, నా కోడల్ని ఎప్పుడెప్పుడు ఇంటికి తెచ్చేసుకుందామా అని, నాకు అన్నయ్య పెళ్లి చూసి వాడి పిల్లల్ని చూద్దామా అని నా తొందర. కాదనుకోండి ఈ పెళ్లికి ఒప్పుకోండి. పెళ్లి పనుల గురించి మీరేం ఆలోచించకండి, అన్నీ మేమే చూసుకుంటాం. మీరు జస్ట్ పెళ్లి మండపానికి మా కోడల్ని తీసుకురండి చాలు అన్నారు నవ్వుతూ. పక్కనే ఉన్న చరిత తల నిమురుతూ. ఆ మాటలకి ఇంక సురేంద్ర గారు, అలానే చెల్లమ్మ, మీ ఇష్టం, మీరన్నట్టే చేద్దాం, ఎంతైనా మగ పెళ్లివారు కదా, మేం కాదనగలమా అన్నారు ఆయన కూడా చిరునవ్వు చిందిస్తూ. ఈ మాటలకి చరిత తన మనసులోనే సంతోషంతో గెంతులేస్తోంది. ఇక అందరూ పెళ్లి పనుల్లో బిజీ అయ్యారు. పెళ్లి ఎలాగో వారం రోజుల్లోనే కావడంతో ఎంగేజ్మెంట్ పెట్టుకోలేదు. పెళ్లి రోజు చరిత ఫ్రెండ్స్ వెళ్ళిపోయిన తర్వాత సుశీల గారు ఏం జరిగిందో తలుచుకున్నారు. ఆ ఆలోచించి బయటకు వచ్చిన సుశీల గారు కంగారు పడుతూ, ఇప్పుడు ఏం చేయాలి, అనుకున్న ముహూర్తానికి చరితతో నాకు అన్నయ్య పెళ్లి జరగకపోతే అన్న ఆలోచన రాగానే ఆవిడ ఇంకా గట్టిగా ఏడవడం మొదలుపెట్టారు. ఆవిడ గుండె భయంతో చాలా వేగంగా కొట్టుకుంటోంది. మెదడు అసలేం పనిచేయడం లేదు. ఆ తర్వాత ఆవిడొక నిర్ణయానికి వచ్చిన దానిలా కళ్ళు తుడుచుకుని లేచి అక్కడే ఫ్రూట్స్లో ఉన్న కత్తిని చేతిలోకి తీసుకుని తన చేతి యొక్క నరం కట్ చేసుకోబోతున్నారనగా ఒక గొంతు తనకు వినపడింది. ఏంటి సుశీల తల్లి, నీ కొడుకు పెళ్లి చూడకుండానే చనిపోవాలనుకుంటున్నావా? అంతే. ఆమె వెంటనే ఆ చాకు వదిలేసి స్వామీజీ అని వెనక్కి తిరిగారు. అవును తల్లి, నేనే అని ఆవిడ దగ్గరకు వచ్చి, ఏంటమ్మా ఏం కష్టం వచ్చిందని ఇలాంటి పిచ్చి ప్రయత్నం చేస్తున్నావు? ఆ మాటల సుశీల గారు ఏడుస్తూ, స్వామీజీ చరిత చరిత అని మాటలు రాక ఆగిపోతుంటే నాకు అర్థమైంది తల్లి, నువ్వేం కంగారు పడకు, నువ్వు అనుకుంటున్నట్టు ఏం జరగదు అని ఆమె తల నిమిరారు. కానీ స్వామీజీ, చరిత లేకుండా అది ఎలా సాధ్యమవుతుంది? ఆ రోజు మీరే అన్నారు కదా అని గతాన్ని తలుచుకున్నారు ఆవిడ. హర్ష తన ప్రేమ విషయం చెప్పిన తర్వాత రోజు చాలా సంవత్సరాల తర్వాత వీరేంద్ర స్వామీజీ గారు హైదరాబాద్ వచ్చారని తెలిసి సుశీల గారు అందరి జాతకాలు తీసుకుని వెళ్లారు ఆయనకు చూపించడానికి. అక్కడికి వెళ్ళిన సుశీల గారు స్వామీజీ గారి కాళ్ళు మొక్కి ఆయన ఎదురుగా కూర్చున్నారు. ఆవిడ చూసిన స్వామీజీ, ఏమా సుశీల, అంతా బాగున్నారా అని అడిగారు. మీ దయ వల్ల అంతా క్షేమంగానే ఉన్నాం స్వామీజీ. అప్పట్లో మీరు ఇక్కడున్నప్పుడు మీరు చెప్పినట్టుగానే నా కన్నయ్యకున్న అన్ని గండాలను మీ ద్వారా తెలుసుకుని వాడిని కాపాడుకోగలిగాను.
అంతా మీ వల్లనే స్వామీజీ అన్నారు ఆయనకు దండం పెట్టి. ఆ మాటలకు ఆయన చిన్నగానే ఊరుకున్నారు. మళ్ళీ సుశీల గారే, స్వామీజీ మీరు చాలా సంవత్సరాల తర్వాత ఇక్కడికి వచ్చారు. నా పెద్ద కొడుకు పెళ్ళయింది, కవల పిల్లలు కూడా పుట్టారు. ఇప్పుడు అందరి జాతకాలు చూపిద్దామని తీసుకొచ్చాను అని చెప్పి ఆ జాతకాలన్నీ ఆయనకు అందించారు ఆవిడ. ఆయన అందరి జాతకాలు పరిశీలించి సుశీల గారితో, అందరి జాతకాలు బాగానే ఉన్నాయి తల్లి, ఒక్క హర్షబాబు తప్ప అన్నారు. ఆ మాటలో సుశీల గారు కంగారు పడుతూ, ఏంటి స్వామీజీ మీరు అనేది? నా కన్నయ్య జాతకానికి ఏమైంది? ఇప్పుడు హర్ష జాతకం ప్రకారం తనకు ఒక తొమ్మిది రోజుల్లో ప్రాణగండం ఉంది తల్లి. అది చాలా ప్రమాదకరం. దాని నుంచి తప్పించుకోవడం చాలా కష్టం. ప్రస్తుతానికి హర్ష జాతకం అర్ధాయుష్యం చూపిస్తోంది అన్నారాయన. ఆ మాటకి సుశీల గారు ఏడుస్తూ, మీరే ఏదో ఒకటి చేయండి స్వామీజీ, నాకు అన్నయ్య లేకుండా నేను బ్రతకలేను. దయచేసి దీనికి ఏమైనా పరిష్కారం ఉందేమో చూడండి స్వామీజీ. చూడు తల్లి, దీనికి ఖచ్చితంగా ఏదో ఒక పరిష్కారం ఉండే ఉంటుంది, నువ్వేం బాధపడకు అని చెప్పి హర్ష జాతకాన్ని మళ్ళీ క్షుణ్ణంగా ఒకసారి పరిశీలించి చాలాసేపు హర్ష వాళ్ళ వంశానికి సంబంధించిన తాళపత్ర గ్రంథాలు తిరగేసి సుశీల గారితో, మనం అనుకున్నట్టుగానే దీనికి ఒక పరిష్కారం ఉంది తల్లి, కానీ ఇంత తక్కువ సమయంలో మీరు అది చేయగలరో లేదో అని అనిపిస్తోంది అన్నారాయన. ఆ మాటలకి సుశీల గారు ఆనందంగా, లేదు స్వామీజీ, అదేంటో చెప్పండి, ఎంత కష్టమైనా సరే నేను చేసి తీరుతాను అని అన్నారు. హర్ష జాతకంలో తనకు తొమ్మిది రోజుల్లో గండంతో పాటుగా కళ్యాణ గడియలు కూడా ఉన్నాయి. అంటే తనకు మృత్యు గడియలు సమీపిస్తున్న సమయంలో ఆ సమయంలోనే హర్షబాబుకి దీర్ఘ సుమంగళి జాతకం ఉన్న అమ్మాయినిచ్చి పెళ్లి చేయాలి. స్వామీజీ మాటలు సుశీల గారు, అలాగే స్వామీజీ, నా కన్నయ్య ఒక అమ్మాయిని ప్రేమిస్తున్నా అని చెప్పాడు. రేపే అమ్మాయి జాతకం తీసుకొచ్చి మీకు చూపిస్తాను. అలాగే ఈ లోపున మరికొంతమంది అమ్మాయిల జాతకాలు కూడా తెప్పిస్తాను. అందులో ఎవరి జాతకం సరిపోతుందో మీరే చూసి చెప్పండి, ఆ అమ్మాయిని ఇచ్చేవాడికి పెళ్లి చేస్తానన్నారు. ఆ మాటలు విన్న స్వామీజీ, అది కాదు తల్లి, ఇక్కడే అసలైన చిక్కుముడి కూడా ఉంది. హర్షను వెంటాడుతున్న ప్రాణగండం చాలా శక్తివంతమైంది. దాన్ని ఎదిరించడానికి నిండు నూరేళ్ల సౌభాగ్యవతి యోగం ఉన్న అమ్మాయినిచ్చి పెళ్లి చేసినా కూడా అది తిరగబడి ఆ అమ్మాయి జీవితాన్ని మోడ్లా మార్చేస్తుందే కానీ హర్ష ప్రాణం నిలబడదు. మీ భర్త పూర్వీకులకు సంబంధించిన తాళపత్రాల్లో ఉన్నదాన్ని బట్టి హర్షకు సౌభాగ్యవతైన అమ్మాయినే కాకుండా తన అరచేతి గీతల్లో కమలం గుర్తు కలిగిన అమ్మాయినిచ్చి పెళ్లి చేయాలి. అసలు అలాంటి అమ్మాయి ఉందో లేదో కూడా తెలియదు. ఎందుకంటే హర్షబాబు వాళ్ళ పూర్వీకుల్లో మొదటి తరమైన ఫణీంద్ర భూపతి వర్ధన్ గారి జాతకమే మన హర్షబాబుకు కూడా వచ్చింది. ఆయన జాతకంలో ఇలానే కమలం గుర్తుగల అమ్మాయితో పెళ్ళయింది. ఆవిడ వల్లనే ఆయన ఆయుష్ కూడా నిలబడుతుందని ఉంది. దాని ప్రకారం అలానే జరిగింది.
నేను కూడా దాన్ని ఆధారం చేసుకుని చెప్పాను. హర్షబాబు జాతకంలో పెళ్లి జరుగుతుందని ఉంది, కానీ అలా కమలం గుర్తున్న అమ్మాయితో జరుగుతుందో లేదో తెలియదు. అలా అని ఆ అమ్మాయితో కాకుండా ఇంకే అమ్మాయితో జరిగినా కూడా బాబు ప్రాణం నిలబడదు అని చెప్పారు స్వామీజీ. ఆ మాటలకి సుశీల గారు కన్నీళ్లు తుడుచుకుని, లేదు స్వామీజీ, ఖచ్చితంగా అలాంటి అమ్మాయి ఉంటుంది. నాకు అన్నయ్య కోసం ఎక్కడో తను పుట్టే ఉంటుంది. నాకు పూర్తి నమ్మకం ఉంది. నాకు అన్నయ్య చరితను ప్రేమించాడంటే ఖచ్చితంగా అమ్మాయి చరితనే అయ్యుంటుంది. ఆవిడ మాటలు విన్న స్వామీజీ, నీ నమ్మకం చూస్తుంటే నాకు కూడా అలానే అనిపిస్తోంది తల్లి. చూద్దాం, రేపొకసారి నువ్వు ఆ అమ్మాయిని తీసుకుని నా దగ్గరికి రా, నేను ఒకసారి నువ్వు చెప్పిన అమ్మాయి చేతి మీద రేఖలను పరిశీలిస్తాను అని చెప్పారు ఆయన. ఈ పురాణ గ్రంథాల్లో ఫణీంద్ర భూపతి గారి భార్య జాతకంతో పాటు ఆ కమలం గుర్తుగల రేఖలు కూడా గీయబడి ఉన్నాయంటే ఖచ్చితంగా ఇలాంటి ఒక రోజు వస్తుందని, ఫణీంద్ర గారు అదే జాతకంలో మళ్ళీ పుడితే ఆయన భార్య గారి జాతకం ఉన్న అమ్మాయితోనే ఆయన పెళ్లి జరగాలని మనం తెలుసుకునేలా పెద్దలు ముందుగానే అందులో రాసుంచారంటే ఖచ్చితంగా అలాంటి అమ్మాయి ఉండే ఉంటుందని నా ప్రగాఢ విశ్వాసం తల్లి. ఆ మాటలు విన్న సుశీల గారు, స్వామీజీ, నాకు ఒక చిన్న సందేహం. మొదటి తరమైన ఫణీంద్ర భూపతి వర్ధన్ గారు మళ్ళీ అదే జాతకంతో నాకు అన్నయ్య రూపంలో ఎందుకు జన్మించారు? ఆ మాటలకు స్వామీజీ, ఆయన అదే జాతకంలో పుట్టడానికి కారణం ముందు జన్మలో ఆయన ప్రాణాలు ఎవరి ద్వారానైతే నిలబడ్డాయో మళ్ళీ ఆమెతోనే బాబు పెళ్లి జరగాలి కాబట్టి. అలాగే ఇద్దరూ పుట్టారంటే ముందు జన్మలో వీరిద్దరి ద్వారా జరగాల్సిన కార్యం అసంపూర్ణంగా ఆగిపోయింది కాబట్టి. కావున వీళ్ళిద్దరూ కారణ జన్ములై మళ్ళీ జన్మించారు. ఆ మాటలు విన్న సుశీల గారు, అదేం కార్యం స్వామీజీ అని అడగడంతో, అదేంటో కాలం ద్వారానే తెలుస్తుంది తల్లి. నా దగ్గరున్న వాటిలో కేవలం కొద్ది సమాచారం మాత్రమే ఉంది. నాకు తెలిసి మీ భర్త పూర్వీకుల పెద్దలు వారి గత జన్మకు సంబంధించిన అసలైన తాళపత్రాలు, గ్రంథాలు మీకు తెలిసేలా ఎక్కడైనా భద్రంగా భద్రపరిచి ఉంటారని నా గట్టి నమ్మకం. అవి ఎక్కడున్నాయో త్వరగా తెలుసుకోవడానికి ప్రయత్నించు తల్లి. నాకు తెలిసి వారి పూర్వజన్మ ప్రకారమే అప్పటి కొన్ని పరిస్థితులే కాకుండా వ్యక్తులు కూడా ఇప్పుడు కూడా ఎదురవుతారు వాళ్లకు. ఆ వ్యక్తులు మంచివారో చెడ్డవారో మనకు తెలియదు. ఎందుకంటే మంచి పుడితే ఖచ్చితంగా చెడు కూడా పుడుతుంది. నాకు తెలిసి వారు చేయాల్సిన కార్యం అసంపూర్ణంగా ఆగిపోవడానికి గల కారణమైన వ్యక్తులు ఇప్పుడు కూడా జన్మించుంటారు. కావున వారి గత జన్మ మనం ఎంత త్వరగా తెలుసుకుంటే వారికి అంత మంచిది. సుశీల గారు స్వామీజీ చెప్పేదంతా వింటుంటే ఆవిడ కొంచెం భయంగా ఉన్నా వారు కారణ జన్మలు కాబట్టి ఆ దేవుడే వారిని కాపాడుకుంటారని, వీలైనంత త్వరగా పత్రాలు అవి ఎక్కడున్నాయో తెలుసుకోవాలని అనుకుని అలాగే స్వామీజీ అని ఆయన కాళ్లకు మరొక్కసారి నమస్కరించి ఇంటికి వెళ్ళి చరిత గురించి హర్షను అడిగారు. సుశీల గారు చరిత గురించి అడిగిన వెంటనే హర్ష, స్టేట్స్లో ఉన్న చరిత వాళ్ళ కంపెనీ బ్రాంచ్లో ఈ ఇష్యూస్ వచ్చాయని, అందుకోసం చరిత అంకుల్ ఇద్దరు స్టేట్స్కి వెళ్లారమని బదిలిచ్చాడు. దానితో ఈ విషయం సుశీల గారు స్వామీజీ గారికి చెప్పడంతో, సమస్య ఏమీ లేదు తల్లి, ఆ అమ్మాయిని అక్కడి నుంచే ఆమె చేతి ముద్రలు ఫ్యాక్స్లో పంపమను, అలానే వాళ్ళిద్దరి జాతకాలను తీసుకుని రేపు నువ్వు ఇక్కడికి రా తల్లి అని చెప్పారు. సుశీల గారు అలాగే స్వామీజీ అని చెప్పి తర్వాత రోజు చరిత పంపిన చేతి ముద్రలు జాతకాలు తీసుకుని స్వామీజీ దగ్గరికి వెళ్ళి, ఇదిగోండి స్వామీజీ అని ఆయనకి చేతి ముద్రలు ఇవ్వడంతో ఆయన వాటిని క్షుణ్ణంగా పరిశీలించి, నీ నమ్మకమే నిజమైంది తల్లి, ఈ అమ్మాయి చేతిలో కమలం గుర్తుంది, నువ్వు ఇంకే భయం లేకుండా హర్షబాబు పెళ్లి జరిపించొచ్చు. ఇదిగో తల్లి లగ్నపత్రిక. హర్షబాబు జాతకం ఫణీంద్ర గారితో కలిసింది కాబట్టి ఆయన పెళ్లి ముహూర్తంలోనే వీళ్ళ పెళ్లి జరగాలి. దాని ప్రకారమే వీళ్ళ లగ్నపత్రిక రాసుంచాను, తీసుకో తల్లి అని ఇచ్చి వాళ్ళిద్దరి జాతకాలను తీసుకొచ్చి, నీ చేతులతో ఆ దేవుని ముందుంచి దండం పెట్టుకో తల్లి, నేను వారి జాతకాల మీద పూజ చేయిస్తాను, ఎలాంటి దోషాలు కలగకుండా పెళ్లి జరిగేలా అని అన్నారాయన. ఆ మాటల సుశీల గారు అలాగే స్వామీజీ అని జాతకాలు దేవుడి ముందుంచి కళ్ళు మూసుకుని వాళ్ళిద్దరి పెళ్లికి ఎలాంటి ఆటంకం కలగకుండా చూడు స్వామి అని మొక్కుకుని కళ్ళు తెరిచి స్వామీజీ గారికి నమస్కరించి వెళ్ళిపోయారు ఆవిడ. అలా అక్కడి నుంచి బయలుదేరిన సుశీల గారు నేరుగా ఇంటికి వచ్చి పెళ్లి విషయం చెప్పారు. ఆ ఆలోచన నుంచి బయటకు వచ్చిన సుశీల గారు, చెప్పండి స్వామీజీ, చరితకు మాత్రమే చేతిలో గుర్తుంది, ఇప్పుడేమో తనిక్కడ లేదు, ఇప్పుడు నేనేం చేయాలి స్వామీజీ అన్నారు ఏడుస్తూనే. దానికి స్వామీజీ, నువ్వేం కంగారు పడకు తల్లి, ఆ విషయం చెప్పడానికి నేను ఇక్కడికి వచ్చాను. ఆ మాటలో సుశీల గారు, ఏంటి స్వామీజీ మీరు అనేది అన్నారు కొంచెం అయోమయంగా. మొన్న నువ్వు వచ్చినప్పుడు వాళ్ళిద్దరి జాతకాలు దేవుడి దగ్గర పెట్టి వెళ్ళావు కదమ్మా, నేను ధ్యానం చేసుకుంటుండగా ఆ అమ్మాయి చరిత జాతకం గాలికి ఎగిరి నా దగ్గరకు వచ్చి పడింది. నేను దాన్ని తెరిచి చూడగా నాకెందుకో కొంచెం అనుమానం కలిగింది. ఎందుకంటే ఆ జాతకం అచ్చంగా తాళపత్రాల్లో ఉన్నట్టుగా ఉంది. దాంతో నాకు అనుమానం కలిగింది, ఎవరైనా ఒకేలాంటి జాతకంలో పుడతారు కానీ గ్రహస్థితిగతుల్లో కొన్ని మార్పులుంటాయి. అందుకే ఆ జాతకాన్ని తేరిపారా చూడగా నా అనుమానమే నిజమని అర్థమైంది. మనం అనుకుంటున్నట్టుగా ఆ అమ్మాయి అసలైన అమ్మాయి కాదు. ఆ మాటలకు సుశీల గారు షాక్ అవుతూ, ఏంటి స్వామీజీ మీరు చెప్పేది, నాకేం అర్థం కావడం లేదు. చరిత అసలైన అమ్మాయి కాకపోతే ఇకెవరై ఉంటారు? మీరు అన్నట్టుగా అసలు అలాంటి అమ్మాయి ఉందా స్వామీజీ అన్నారు ఇంకా ఏడుస్తూ. నువ్వేడవకు తల్లి, హర్షబాబు జాతకంలో ఖచ్చితంగా పెళ్లి జరుగుతుందని ఉంది. ఆ పెళ్లి ఖచ్చితంగా ఆ గుర్తుగల అమ్మాయితోనే జరుగుతుంది. నువ్వు చూస్తుండు తల్లి, ఆ ఫణీంద్ర భూపతి వర్ధన్ గారి ప్రాణాలు ఎలా అయితే ఆయన భార్య ఆమె జాతకంతో కాపాడుకుందో, ఖచ్చితంగా ఇప్పుడు కూడా అలానే ఆ గుర్తుగల అమ్మాయి మన హర్షబాబు ప్రాణాలు కాపాడుకోవడానికి ఇక్కడికి వస్తుంది.
ఆయన అలా చెప్పారో లేదో ఇలా మన హీరోయిన్ పెళ్లి మండపంలోకి అడుగుపెట్టింది. అక్కడ పెళ్లి కొడుకు గారికి సెన్సెస్ కూడా వెళ్ళిపోయాయి. అతని గుండె ఎంతో హాయిగా కొట్టుకుంటోంది. ఆ అమ్మాయి కంగారుగా లోపలికి వస్తూ అక్కడున్న బోర్డ్స్పై పేర్లు కూడా చూడకుండా లోపలికి వెళ్ళిపోయింది. అక్కడ పీటలపైకి ఇంకా పెళ్లి కొడుకు పెళ్లి కూతురు రాకపోవడంతో కొంచెం ఊపిరి పీల్చుకుంది. లోపల సుశీల గారు, నిజంగానా స్వామీజీ, మీరు చెప్తుంటే నాకు నిజమే అనిపిస్తోంది. కానీ స్వామీజీ, ఇంతమందిలో అమ్మాయిని ఎలా గుర్తించడం? మనం అందరి చేతులు చూడలేం కదా అన్నారు ఆవిడ. ఆ మాటలకు స్వామీజీ నవ్వి, అలా ఏం అవసరం లేదు తల్లి. ఈ ఇంటికి కాబోయే కోడలు ఈ ఇంటి కోడల అర్హత అలాగే తనకు దక్కబోయే అర్హత గల చిహ్నంతోనే నీకు కనపడుతుంది. నేను చెప్పకపోయినా తను నువ్వే కనిపెడతావు చూడు. వీళ్ళ మాట్లాడుకుంటుండగానే మన హీరోయిన్ లోపలికొచ్చి, ఆంటీ సుశీల గారంటే మీరేనా అని అడగడంతో తల తిప్పి అవునన్నట్టుగా తల ఊపి ఆ అమ్మాయిని చూశారు సుశీల గారు. మరి ఆ తర్వాత ఏం జరిగిందనేది నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. ఈ కథ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన kathalapallaki ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.